హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఆ సందేశం ఏంటో చూద్దామా మరి. తల్లి, నువ్వెంతో ఆశతో ఎదురు చూస్తున్న శుభవార్త వినబోతున్నావమ్మా. ఎప్పుడు నా కోరిక తీరుస్తావు బాబా అని అడుగుతున్నావు కదమ్మా. నీ కోరికలన్నీ తీరుస్తాను తల్లి. నా మీద నమ్మకంతో ఒక నెంబర్ తాకు అని అయితే మన బాబా గారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబా గారు ఏం చెప్తున్నారో ఆయన మాటలో తెలుసుకుందాం. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు మన మన Sai Baba Pilupu channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా అయితే మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. తల్లి, నువ్వు జీవితంలో చాలా కష్టాలు పడ్డావమ్మా, చాలా అవమానాలు ఎదురయ్యాయి. నీ ప్రమేయం లేకుండానే నీ జీవితంలోకి అవమానాలు, అపనిందలు వచ్చాయి తల్లి. వాటితోటి ఎంతో పోరాడావమ్మా. ఇప్పటికీ కూడా వాటితోటే పోరాడుతూనే ఉన్నావు. ప్రతి విషయం కూడా నీకు ప్రమేయం లేకుండానే జరిగిపోతుంది. కొంతమంది వ్యక్తుల నుండి మాటలతోటి బాధ పెడుతున్నారమ్మా. నువ్వెంత విసుగు చెందుతున్నావు, వేదన చెందుతున్నావు. నేను నీకు ఏమి సహాయం చేయలేదు అని నువ్వెంతో బాధపడుతున్నావు తల్లి. ఈరోజు కూడా కన్నీరు పెడుతున్నావమ్మా. నా దగ్గర ఎంతగానో మొరపెట్టుకుంటున్నావు. నువ్వు కూడా నా వాళ్ళే అనుకున్నాను, కానీ ఎవరు కూడా నన్ను అర్థం చేసుకోవటం లేదు బాబా. ప్రతిరోజు కూడా వారి కోసం నేను ఎంతో త్యాగం చేశాను. నేను ఎంతో ఓర్పుతోటి, సహనంతో వారు అడిగినవన్నీ కూడా చేసి పెట్టాను బాబా. కానీ నాకు ఇష్టమైన వారు నన్ను ఏమాత్రం కూడా అర్థం చేసుకోకుండా నా నుండి దూరంగా వెళ్ళిపోయారు. వారు మనసు మార్చి ఎలాగైనా నా వద్దకు వచ్చేలా చేయి తండ్రి అని ఎంతగానో అడుగుతున్నావు కదమ్మా. ఆ వ్యక్తికి నా మీద వచ్చిన అనుమానాలన్నీ కూడా తుడిచిపెట్టేసి బాబా, నా నా నీతి నిజాయితీలు ఏమిటో అతను తెలుసుకొని మళ్ళీ నా వద్దకు రావాలి, మునుపటిలాగా సంతోషంగా ఉండాలి బాబా, సహాయం చెయ్యి అని ఎంతగానో అడుగుతున్నావు కదమ్మా. ఖచ్చితంగా నీ కోరిక నెరవేరుస్తాను తల్లి. నువ్వు ఇష్టపడిన వ్యక్తిలో మంచి మార్పు తీసుకొస్తాను. ఆ వ్యక్తికి నీ మీద ఎటువంటి అనుమానం కలిగావో కలిగాయో అవన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయేలాగా నేను చూస్తాను తల్లి. ఆ వ్యక్తి వేరే వాళ్ళని గుడ్డిగా నమ్మాడమ్మా. వాళ్ళు చెప్పే మాటలు విని నీ మీద అనుమానాన్ని పెంచుకొని నిన్ను ఇప్పటి వరకు కూడా బా మాటలతోటి బాధ పెట్టిన నిన్ను దూరంగా ఉంచాడు తల్లి. కానీ వాటలన్నిటివి నేను సాగనివ్వనమ్మా.
ఎవరైతే నీకు ఇష్టమైన వ్యక్తి మనసు మార్చి నిన్ను బాధ పెట్టేలా చేస్తున్నారో ఆ వ్యక్తికి బుద్ధి వచ్చేలాగా చేసి మీ ఇద్దరి మనసు నుంచి ఆ వ్యక్తిని దూరంగా తరిమి వేస్తాను. అప్పుడు నిన్ను ఇష్టపడే వ్యక్తి తప్పకుండా నిన్ను అర్థం చేసుకొని నీ వద్దకు వస్తాడమ్మా. అప్పుడు మీ ఇద్దరు కలిసి ఎంతో సంతోషంగా ఉంటారు. ఇది బాబా సత్య ప్రమాణం తల్లి. ఎప్పుడు కూడా దిగులు పడకు, బాధపడకు, నా మీద నమ్మకంతో సంతోషంగా ఉండు అనైతే మన బాబా గారు ఒకటో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇంకా రెండో నెంబర్ అండి. రెండో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వెన్నో సమస్యలు, కష్టాలు, బరువు బాధ్యతలు దాటి వచ్చావు. ఇక నీ సమస్యలు కష్టాలు తీరిపోయినట్లే తల్లి. కానీ ఏమీ తేలలేదు బాబా అని నీకు అనిపించవచ్చు. నీ సమస్యలన్నీ కూడా తీరిపోయినట్టేనమ్మా. నీ జీవితంలో సంతోషమైన క్షణాలు వచ్చినట్టే. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధ్యతలు, బరువులు మోసి మోసి అలసిపోయావు తల్లి. ఎవరు నిన్ను అవమానించినా వాటిని పట్టించుకోకుండా బయటపడ్డావు. తెలివితేటలతోటి అన్నిటినీ ఓపిక పట్టావు. చివరికి విజయం సాధించావు. అనుకున్న దానిలో విజయం సాధించావు తల్లి. నా మీద నమ్మకం వల్ల, ఓపిక వల్ల నువ్వు ముందంజలో ఉన్నావు తల్లి. నా మీద నమ్మకం నీకు బలంగా మారింది. గొప్పగా అవ్వాలి. సమస్య ఏదైనా సరే భయపడకుండా ఎదురెళ్ళి దానిని పరిష్కరించుకొని విజయం సాధించాలని ఆశ నీలో మొదలైంది తల్లి. నేను సాధించడంలో నువ్వు ఫలితం పొందావమ్మా. ఎన్ని ఆటంకాలు, సమస్యలు వచ్చినా ఎలా దాటాలి, ఎలా ఎదుర్కోవాలని అని ఆలోచిస్తూ ఉంటావమ్మా. ఎలా పరిష్కరించాలి ఈ కష్టకాలాన్ని, ఎలా దాటాలని చూస్తావు. చెట్లకు నీళ్ళు పోస్తేనేగా పండ్లు ఇస్తుంది. అలాగే నువ్వు ప్రయత్నం చేస్తేనే కదమ్మా విజయం సాధించగలవు. నువ్వు విజయం సాధించాలి అనే ప్రయత్నంలో ఉన్నావు తల్లి. కష్టాలన్నీ కూడా దూరం అవుతాయమ్మా. అలాగే ఎవరు నీకు తోడున్నా లేకపోయినా సరే ఒంటరిగా పోరాడే శక్తి నీలో ఉందమ్మా. ఎందుకంటే నీ వెనకాల నేనున్నానుగా తల్లి. దేనినైనా జయించే శక్తి, నమ్మకం, ఓపిక నీలో ఉన్నాయమ్మా. అందుకే తల్లి నువ్వు దేనినైనా సాధించగలవు. ఈ నమ్మకం, ఓర్పు, సహనం ఎప్పటికీ కూడా వదులుకోకు తల్లి. నమ్మకం, సహనం ఇవే నీకు శ్రీరామ రక్ష. ఎప్పుడు కూడా ఆనందంగా సంతోషంగా ఉంటావు. ప్రతిరోజు కూడా నిద్రించే ముందు నా యొక్క ఈ నామాన్ని జపిస్తూ ఉండు తల్లి. ఆ నామం ఏమిటి అంటే ఓం శ్రీ సాయి సర్వదుఃఖ నివారణకాయ నమః. ఓం సాయి సర్వదుఃఖ నివారహాయ నమః. ఓం శ్రీ సాయి సర్వదుఃఖ నివారణాయ నమః.
ఓం శ్రీ సాయి సర్వ దుఃఖ నివారణాయ నమః అనే ఈ నామాన్ని ప్రతిరోజు జపిస్తూ ఉండమ్మా. ఎటువంటి దుఃఖాలైనా కష్టాలైనా సరే నీ దరికి చేరవు. నీకు రక్షణ కవచంగా ఉంటానమ్మా. ప్రతిరోజు కూడా ఈ నామాన్ని జపించు, నీకంతా మంచి జరుగుతుంది. శుభం కలుగాక. ఫ్రెండ్స్, రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారు బాబా గారు. మూడో నెంబరు మూడో నెంబర్ తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈ రోజు నుంచి నీకు మంచిగా ఉంటుందమ్మా. ఒక్కొక్క రోజు కూడా నా వరాలన్నీ కూడా స్వీకరించి భద్రపరుచుకుంటున్నావు కదమ్మా. అన్ని వరాలు కూడా నీకు ఆశీర్వాదంగా ఫలించబోతున్నాయమ్మా. అన్నీ కూడా చేతుల్లోకి రాబోతున్నాయి తల్లి. ఎందుకంటే నీ బాబా వాక్కులు సత్యవాక్కులు. ఇదిగో ఈరోజు సాయి వర బలాన్ని కూడా అందుకొని భద్రపరచుకో తల్లి. నా దగ్గర అడగటం నిల్వవద్దు. అలాగే దేవుడు ఏమి ఇవ్వలేదే ఇవ్వలేదే అని మొరపెట్టుకోవద్దు. నాకు ఇచ్చేది ఏమీ పెద్దది కాదు, నాకు ఏమి ఇవ్వాలో తెలియ దేవుడికి తెలుసు అని అనుకో తల్లి. అందుకు నీకు రావాల్సిన కార్యం వచ్చేంత వరకు నువ్వు ఎదురు చూడవలసి వస్తుంది తల్లి. కానీ నీకు ఇవ్వాల్సింది సరైన సమయంలో సరైన వ్యక్తి ద్వారా నీకు అందజేస్తానమ్మా. అంతలోనే భయపడిపోతున్నావమ్మా, నేను కోరింది దక్కదేమోనని ఎక్కువగా ఆలోచించి నిన్ను నువ్వు గందరగోళంలోకి నెట్టి వేసుకుంటున్నావు తల్లి. ధర్మం, న్యాయం, సత్యం ఇవన్నీ కూడా ప్రాణంగా నిలబడుతున్నాయి. అబద్ధం ప్రాణం పోయేలా చేస్తుంది. ధర్మం వల్ల తప్పకుండా గెలుస్తావు తల్లి. నేను నేనుగా ఉంటానని నీ మనసును తయారు చేసుకో. అదే నీ జీవితానికి మొదటి మెట్టు అవుతుందమ్మా. ఈ బాబా ఎవరిలాగా కూడా నటించేవాడు కాదు. కాబట్టి నేను సొంతంగా నా దారిలో నడవాలని, నేను సాయి బిడ్డని. ఇప్పటి వరకు నేను పొందింది ఓటమి కాదు, అనుభవం మాత్రమే. అనుభవించిందంతా కూడా కష్టం కాదు, శోధన మాత్రమే. ఇకపై నేను గెలవబోతున్నాను. నేను ఓడడానికి పుట్టలేదు, నేను గెలవడానికే పుట్టాను. నేను ఇక మీదట గెలవబోతున్నాను. నేను సాయి బిడ్డని అని చెప్పుకుంటూ ఉండు తల్లి. ఇలా చెప్పుకుంటూ ఉండటం వలన నీ మనసులో ధైర్యం రావడం నువ్వే చూస్తావు. నీలో శక్తి అనేది పెరుగుతుంది. నువ్వు జీవితంలో ఓడిపోవడానికి సాధారణమైన పుట్టక తల్లి నీది. నేను ఏదైనా జయించగలను, నేను సాయి బిడ్డని అని చెప్పుకో తల్లి. నువ్వు అడిగినవన్నీ కూడా కోరినవన్నీ ఇవ్వడానికి తయారుగా ఉన్నాను తల్లి. ఇప్పటి వరకు నువ్వు అడిగినవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూనే ఉన్నానమ్మా. అది నువ్వు గమనించుకొని ధన్యవాదాలు చెప్పావు తల్లి. ఇప్పటి వరకు నువ్వు అడిగింది ఆలస్యం అవుతుంది, కానీ నువ్వు అడగటం మాత్రం ఆపవద్దమ్మా. ఎందుకంటే నీ ప్రార్థనలు వింటున్నాను. ఎలాంటి పరిస్థితుల్లోనూ నీ ప్రార్థనలు ఆపవద్దమ్మా.
ఎదురు చూసి చూసి కళ్ళలు కాసాయమ్మా. ఓపికగా ఉండి కూడా ఓపిక లేని పరిస్థితి అయిపోయింది బాబా. జీవితం మీద విరక్తితో ఉండవద్దమ్మా. ఎలాంటి కారణాలు చెప్పి నా దగ్గర కోరడం మాత్రం ఆపవద్దు తల్లి. ఎందుకంటే నన్ను నమ్మి నా బిడ్డ నన్ను అడుగుతుంది అని ఎంతో సంతోషపడ్డాను తల్లి. నేను అడిగితేనే చేస్తావా బాబా అని విధానంగా వితండవాదం చేయకమ్మా. తల్లి కూడా ఏడ్చే బిడ్డకే పాలు ఇస్తుంది. అప్పుడే బిడ్డ ఆకలి తల్లికి గుర్తుకొస్తుంది. నీకు ఏమి కావాలో అధికారంగా నన్ను అడుగుతూనే ఉండు తల్లి. మళ్ళీ మళ్ళీ నన్ను అడగటం వలన నీ ప్రార్థనలు అనేటివి బలపడతాయి, ఎంతో శక్తివంతమవుతాయి. ఎప్పుడు కూడా దిగులుగా ఉండొద్దమ్మా, కన్నీరు పెట్టవద్దు. అడిగింది అడిగినట్టుగానే బాబా తండ్రి నాకు ఇస్తాడు అని సంతోషంతో ప్రార్థన చేయి తల్లి. నా బిడ్డల్ని ఎప్పుడు కూడా సంతోషకరమైన ముఖంతో నేను చూడాలి అని కోరుకుంటున్నానమ్మా. ఎప్పుడు కూడా నేను నీకు చెప్పేది ఒకటేనమ్మా, ఓపికగా ప్రశాంతంగా ఉండి ఆలోచిస్తే ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. అప్పుడు నువ్వు ఆనందంగా సంతోషంగా ఉంటావు. జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండమ్మా. నువ్వు కావలసిన వాటి గురించి నీ బాబా తండ్రి చూసుకుంటాడు తల్లి. భయం దిగులు వదిలేసి ఆనందంగా సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. శ్రద్ధ, సబూరి, నమ్మకం, ఓర్పు ఇవన్నీ కూడా నీకు విజయాన్ని తీసుకొస్తాయమ్మా. నీ బాబా చెప్పిన మాటలతోటి ధైర్యంగా సంతోషంగా ఉంటావు కదా తల్లి. నాకు మాట ఇస్తున్నావు కదమ్మా, బాబా నేను సంతోషంగా ధైర్యంగా ఉంటానని ఇప్పుడే మాట ఇస్తున్నావు. నీ బాధ నాకు అర్థమైంది కదా తల్లి. నీ సందేశం నీ వరకు వచ్చింది తల్లి. నేనే స్వయంగా ఈ సందేశాన్ని పంపుతున్నాను తల్లి. స్వీకరించి ఆనందంగా సంతోషంగా ఉండు. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్ మన మంచి కోసమే చెప్తారు కాబట్టి ఏది జరిగినా అంతా మంచిది జరుగుతుందని కోరుకోవాలి. బాబాగారు మనకు చేసిన ప్రతి ఒక్క మేలును కూడా మనం గుర్తుపెట్టుకున్నట్లయితే అంతా మనకు మంచి జరుగుతుంది. బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాటలో అర్థం పరమార్థం ఎంతో ఉంటుందమ్మా. కాబట్టి బాబాగారికి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.